Ganesh Chaturthi ఎందుకు జరుపుకుంటారంటే, కైలాసంలో పార్వతీదేవి శివుని రాక గురించి తెలిసి చాలా సంతోషించి పార్వతీదేవి తల స్నానం చేయడానికి నలుగు పెట్టుకుంటూ ఆ నలుగుతో ఒక బాలుడి రూపాన్ని తయారు చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి ద్వారం వద్ద కాపలాగా ఉంచి ఎవరు వచ్చినా లోపలికి రానివ్వదు అని చెప్పింది. ఆ బాలుడు సాక్షాత్తు పరమేశ్వరుడే వచ్చినా లోపలికి రానివ్వలేదు. అప్పుడు పరమశివుడు ఆ బాలుడి తల నరికి లోపలికి వెళ్తాడు. అప్పటికే పార్వతీదేవి స్నానం పూర్తి చేసుకొని చక్కగా అలంకరించుకొని పరమశివుని రాకకై ఎదురు చూస్తోంది. అంతలో శివుడు లోపలికి రాగానే ఎదురు వెళ్ళి సంభాషణ చేస్తుంది. అప్పుడు పార్వతి శివుడితో ద్వారం దగ్గర ఉన్న బాలుడి గురించి తెలియజేస్తుంది. శివుడు ఆ బాలుడు ఎవరో తెలియక తల నరికి లోపలికి వచ్చానని చెప్తాడు. పార్వతి ఎంతో దుఃఖించగా శివుడు ఏనుగు తలను తెచ్చి అతికించి ఆ బాలుడిని బ్రతికిస్తాడు. అందుకే గజాననుడు గా పేరు పెట్టారు. అతని వాహనం ఎలుక. ఇలా గజాననుడు పుట్టిన రోజు సందర్భంగా వినాయక చవితి పండుగను జరుపుకుంటాము.